దయ్యాలు కట్టిన గుడి. ఆ దయ్యాలు కట్టిన గుడా ఇదెక్కడుందుల్లో అనుకుంటున్నారా? అయితే ఒక ఊరుంది. ఆ ఊర్లో శివుని టెంపుల్ని దయ్యాలు కట్టినాయి అట. ఇక ఆ ఊర్లో ఎవరిని అడిగినా సూత అది దయ్యాలు కట్టిన గుడే అనే చెప్తారు. ఇంతకీ ఏంటా కథ? మీరు ఎప్పుడన్నా నిన్నరా? ఎట్లీస్ట్ చూసిరా? అసలు దయ్యాలు గుడి కట్టడం ఏంది అనుకుంటున్నారా? అయితే పురాగా గీ కథ ఇనుర్రి. బెంగళూరుకి దగ్గరలా బొమ్మవర అనే ఒక ఊరుంటదుల్లా. ఇక గీ ఊర్లో గీ గుడి ఉన్నది. గీ గుడిలా మన శివుడే ఉంటాడు. శివుణ్ణి ఈ గుడిలా సుందరేశ్వర స్వామి అని పిలుచుకుంటారు. అయితే ఆరు వందల సంవత్సరాల కింద గీ ఊర్లా మస్తుగానే దయ్యాలుండేయట. అయితే ఊర్లో అందరిని సుత మస్తు భయపెడుతుండేటి అట. రాత్రిపూట ఎటు పోవాలనన్నా ఏం పని చేయాలనన్నా సుత మస్తుగానం భయపెట్టేటి అట. కొందరు భయంతోని అబ్బాయికి ఇక్కడ ఉండుడద్దు, మా వల్ల అయితే లేదు దయ్యాల పోరుతానని ఊరోదిలి పారిపోయేటోళ్ళట. కానీ ఈ ఊర్లో బుచ్చయ్య అనే ఒక అన్న వీళ్ళకు దయ్యాల మీద భయం పోగొట్టాలనుకున్నాడు. ఆయనే శివునికి పరమ భక్తుడట. ఆ శివుని గుడిని కట్టాలే, అందులో శివుని ప్రతిష్ఠించాలనుకున్నాడట. గీ ముచ్చటను ఊరోళ్ళకు చెప్పిండు. ఇక మోదాలు వాళ్ళు ఆలోచించిర్రు. తర్వాత ఒప్పుకొని గుడిని కట్టాలని నిర్ణయించుకున్నారట. గీ ముచ్చట తెలుసుకున్న దయ్యాలు ఆ గుడిని రాత్రికి రాత్రే కూల్చేసినాయట. ఇక గిది చూసి బుచ్చయ్య మస్తుగానం బాధపడ్డాడట. ఇక దీనికి పరిష్కారం ఏంది అనంటే ఊరొదిలి వెళ్ళి తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడట. చూసిండ్రానుల్లా పరిస్థితులు మనల్ని మార్చుతాయి అనడానికి గీ అన్ననే కదా ఉదాహరణ. ఇక అందులో బాగా ఆరిదేరిన మన బుచ్చయ్య ఊర్లోకొచ్చిన తర్వాత ఇక అచ్చుడచ్చుడుతోనే దయ్యాలను బంధించిండట. అప్పుడు గా దయ్యాలు మమ్మల్ని వదిలేయని మస్తుగానం వేడుకున్నాయట. అయితే బుచ్చయ్య రెండు షరతులు పెట్టిండు గా దయ్యాలకు. అవి ఒప్పుకుంటేనే మిమ్మల్ని వదులుతా, లేకపోతే మీరు గిట్ల బందీలుగానే ఉంటారని చెప్పిండు. ఆ రెండు కండిషన్లు ఏంటిదంటారా? ఒకటి, ఇంకెప్పుడు ఈ ఊరికి రావద్దని. రెండవది, మీరు ఏ గుడినైతే ఊల్చిలో గా గుడిని మళ్ళా కట్టాలని రెండు షరతులను పెట్టిండు. గీ షరతులను దయ్యాలు ఒప్పుకొని రాత్రికి రాత్రే గుడిని కట్టి పోయినాయట. ఇది ఈ గుడి కథ. ఇక ఒక్క మనిషి తలుచుకున్నాడు గా ఊరికి పట్టిన దయ్యాల బాధ నుంచి ఊరిని కాపాడిండు. దాంతోని పాటుగా దయ్యాలు సూత పోకుండా ఒక మంచి గుడిని కట్టిపోయినాయి. ఇక ఈ గుడి దయ్యాలు కట్టిన గుడి లెక్క మస్తుగానే ఫేమస్ అన్నట్టు. వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి, షేర్ చెయ్యుర్రి, అట్లనే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి ఎట్లుందో. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.